కోనసీమ జిల్లా కొత్త పోలీస్ బాస్ గా రాహుల్ మీనా ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ రాహుల్ మీనా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి నా మీద ఉంచిన నమ్మకానికి రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలు తెలియజేశారు ఈ జిల్లాలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా అదుపులో ఉంటుందని అందుకు అధికారులందరూ సహాయం తీసుకుంటామని అదే విధంగా విలేకరుల సహాయం కూడా కావాలని అందరం కలిసి జిల్లాలో స్మగ్లింగ్ గాంజా ఇలాంటి వాటిని నిర్మూలించేందుకు అందరూ సహకారాలు కావాలని గతంలో పనిచేస్తున్న ఎస్పీ చక్కని పరితీరు కలిపరిచారని అదే విధంగా మేము ముందుకు వెళ్తామని ఎస్పీ రాఫుల్ మీద తెలియజేశారు అక్కడ మా ప్రతినిధి కేజీర్ ఆవుడి తెలుసుకోవడం జరుగుతుంది ప్రజలందరికీ నేను నమస్కారం తెలియజేస్తున్నాము నిన్న నేను ఈ జిల్లా బీఆర్ అంబేడ్కర్ కోన్ సిమ్మ జిల్లా ఎస్పిగా ఛార్జ్ తీసుకున్నాను ఇది గురించి నా మీద నమ్మకం ఉంచడానికి నా గౌరవమైన సీఎం గారికి నా గౌరవమైన బీజేపీ గారికి నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను తర్వాత వాళ్ళ ఇన్స్ట్రక్షన్ ప్రకారం కూడా ఈ జిల్లాలో ఉన్న ఏమైనా ఇష్యూ ఉంటే లైక్ ఉమెన్ సేఫ్టీ గురించి గాంజా గురించి అండ్ అదర్ ఇష్యూస్ గురించి నేను చాలా సీరియస్గా అందరితో మన ఆఫీసర్తో డిస్కషన్ చేసి ఒక యాక్షన్ ప్లాన్ లాగే ప్రిపేర్ చేసి విల్ మూవ్ ఫార్వర్డ్ విత్ దాట్ సెకండ్లీ వాట్ ఎవర్ ఇష్యూ పబ్లిక్ నుంచి కూడా వాళ్ళు రెగ్యులర్ గా వస్తారు గురించి కరప్షన్ గురించి లేకపోతే గురించి చేస్తే విల్ టేక్ ఇట్ ప్రయారిటీ పబ్లిక్ తో నమ్మకం ఉంటే మనకి పోలీసు వాళ్ళు పని చేస్తారు కాబట్టి దట్ ట్రస్ట్ షుడ్ బి మెయింటైన్టీ బి ఎస్టాబ్లిష్ దట్ ట్రస్ట్ విత్ పబ్లిక్ థర్డ్లీ మన వాతావరణ ఎస్పీ గారు కూడా చాలా మంచి పని చేశారు ఇక్కడ అకడమిక్ టూ తీసుకొని మన అధిపన నికి కంటిన్యూ చేయడానికి దట్ విల్ బి మై ఆబ్జెక్టివ్ ఫైనల్లీ ఐడ్ లైక్ టు సే దట్ ఇట్ ఇస్ మై ప్రివిలేజ్ అండ్ ఆనర్ టు సర్వ్ ఇన్ దిస్ డిస్ట్రిక్ట్ మన మీడియా వాళ్ళు కూడా ఉంటారు ఇక్కడ వాళ్ళ నుంచి కూడా సహయోగం తీసుకొని ఐ అండ్ చోదే పార్టనర్స్ అవుంది వాళ్ళ నుంచి వి విల్ టేక్ ఆల్ ది సపోర్ట్ అండ్ విల్ ట్రై టు డు అవర్ బెస్ట్ వర్క్ ఇట్ ఇస్ అ టీమ్ వర్క్ మన టీమ్ ఇక్కడ ఉంది అండి అందరితో వి డిస్కస్ ಇದಗಡಿಂಗ್ ಅವಲ್ತ ಇಶ್ಯೂ ನೀನು ಇಂಜಿ ಕೂಡ ಪಬ್ಲಿಕ್ నుంచి ಕೂಡ ಈಮೇಲ್ ಇಶ್ಯೂ ಉಂಟೆ ಮನರ್ಜೆಸಿಗೆ ಕಳತೆ ವಿಲ್ ಟೇಕ್ ಇಟ್ ಅಪ್ ಆಸ್ ಅ ಪ್ರೈಯಾರಿಟಿ ಅಂಡ್ ವಿಲ್ ವಿಲ್